Welcome to Politikos Media. విశాఖలోని పర్యాటక ప్రదేశాలు, ఆధ్యాత్మిక కేంద్రాలను సందర్శించాలనుకునే పర్యాటకులకు అలాగే నగరవాసుల కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేక రవాణా సౌకర్యాన్ని కల్పిస్తుంది. అదేంటో తెలుసా? డబల్ డెక్కర్ బస్సులు. విశాఖ బీచ్ రోడ్లో డబల్ డెక్కర్ బస్సులో కూర్చొని అలా సముద్రం పక్క నుంచి వెళ్తుంటే ఆ ఫీలే వేరు కదా. సో అందుకోసమే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విశాఖకు మూడు డబల్ డెక్కర్ బస్సులను అందుబాటులోకి తీసుకురానుంది. సో మనం చూడొచ్చు, ఇప్పుడు విశాఖకు వచ్చిన మొట్టమొదటి డబల్ డెక్కర్ బస్సు వద్ద మనం ఉన్నాం. సో ఈ డబల్ డెక్కర్ బస్సులో పైన కిందన కూర్చునే విధంగా సిట్టింగ్ ఏర్పాట్లంతా చేశారు. సో ఇది విశాఖలోని పర్యాటక ప్రదేశాలైనటువంటి ఆర్కే బీచ్, తొట్లకొండ, సింహాచల పుణ్యక్షేత్రం, అలాగే రిషికొండ వంటి ఆధ్యాత్మిక అలాగే పర్యాటక ప్రాంతాల్లో పర్యాటకులను అలరించేందుకు ఈ బస్సులను అందుబాటులోకి తీసుకురానున్నారు. ఈ నెల ఏదైతే జూన్ పదవ తేదీన దీనికి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శ్రీకారం చుట్టనున్నారు. ఆయన ఈ బస్సును రిబ్బన్ కట్ చేసి ఆ రోజు నుంచి అందుబాటులోకి తేనున్నట్లు జిల్లా యంత్రాంగం ఇప్పటికే అందుకు తగ్గ ఏర్పాట్లు పూర్తి చేస్తుంది. సో మనం ఫస్ట్ ప్రత్యక్షంగా చూస్తున్నాం ఇదే ఈ డబుల్ డెక్కర్ బస్సు. ఇది సిఎస్ఆర్ నిధులతో దీన్ని ప్రజలకు, పర్యాటకులకు అందుబాటులోకి తీసుకొస్తున్నారు. సో ప్రస్తుతానికైతే ఒక బస్సును ఇక్కడ విశాఖలో సిద్ధం చేశారు. ఈ నెల పదవ తేదీన ఇనాగ్రేషన్ కూడా చేసుకోబోతున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి హాజరు కానున్న నేపథ్యంలో ఇప్పటికే అందుకు తగ్గ ఏర్పాట్లు అవన్నీ కూడా అధికారులు చేస్తున్నారు. మనం చూడొచ్చు, ఈ బస్సు అంతా కూడా చాలా లగ్జరియస్గా క్లోజ్డ్, అంటే డబుల్ డెక్కర్ బస్సు అంటే సాధారణంగా కింద అందరూ కూర్చునే విధంగా పైన ఓపెన్ టాప్గా ఉంటుంది. కాకపోతే వాతావరణ పరిస్థితుల దృష్ట్యా దీన్ని కూడా double decker bus closed, full A C, electrical vehicle. ఇదంతా కూడా పర్యావరణానికి ఎటువంటి హాని కలగకుండా ఉండేందుకు ఈవీ వెహికల్ను అందుబాటులో తీసుకొచ్చారు. ఈ ఈవీ వెహికల్ ఇది ఒకసారి ఛార్జింగ్ చేస్తే రెండు వందల కిలోమీటర్ల వరకు వస్తుందని డ్రైవర్ చెప్తున్నారు. ఇది చెన్నైలో దీన్ని తయారు చేసినట్లుగా తెలుస్తుంది. చెన్నై నుంచి విశాఖకు ఇవాళ తీసుకొచ్చారు. సో ఇది ఇది సక్సెస్ఫుల్గా ముందు ట్రయల్ రన్ నిర్వహిస్తారు. ట్రయల్ రన్ నిర్వహించిన అనంతరం ముఖ్యమంత్రి చేతుల మీదుగా దీన్ని ప్రారంభం జరుగుతుంది. సో ఫస్ట్ అయితే మనం చూడొచ్చు, ఈ చాలా లోపల కూడా చాలా స్పేషియస్గా ఉంది. కొత్త సీట్లు, కొత్త హంగులు కూడా మొత్తం ఈ ఎలక్ట్రికల్ బస్సులో ఉన్నాయి. డబుల్ డెక్కర్ బస్సు గతంలో ఎప్పుడో విశాఖ పర్యాటకులను ఆకర్షించేందుకు ఏర్పాటు చేశారు గతంలో, దాదాపు పదిహేను ఇరవై ఏళ్ల క్రితం. సో మళ్ళీ దీన్ని తీసుకొచ్చి పర్యాటకులను విశాఖ ప్రత్యేక ఆకర్షణ నిలవాలనే ఉద్దేశంతో ప్రస్తుతం ఈ డబుల్ డెక్కర్ బస్సులను అందుబాటులో తీసుకొచ్చారు. పదో తారీఖున అయితే ప్రస్తుతం ఈ విశాఖ ప్రజలకు అందుబాటులోకి రానుంది. సో పర్యాటకులంతా కూడా వచ్చి ఈ బీచ్ రోడ్లో ఈ డబుల్ డెక్కర్ బస్సులో వెళ్తూ తమ ఆనందాన్ని, ఆహ్లాదాన్ని మరింత రెట్టింపు చేసేందుకు డబుల్ డెక్కర్ బస్సులు అందుబాటులోకి రానున్నాయి. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, పొలిటికోస్, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.